అందరికి నమస్కారం అండి. నిన్నటి రోజున సింగనమల నియోజకవర్గంలో పుట్లూరు మండలం నాగలింగ అనే వ్యక్తి ఎక్కువ అప్పుల బాధతో, అంటే గతం నుంచి కూడా కొన్ని సంవత్సరాల నుంచి వ్యాపార నష్టాల వల్ల, అలాగే దాని నుంచి అప్పులు చేయడము, పిల్లల స్కూల్ ఖర్చులు, ఇంట్లో పరిస్థితి, వాళ్ళ భార్య కూడా డైలీ కూలికి వెళ్ళే పరిస్థితి ఉన్నటువంటి నిరుపేద కుటుంబము, సమస్యలు అట్లా ఒత్తిడి, అప్పుల ఒత్తిడి వల్ల కూడా ఈరోజు ఆత్మహత్య యత్నాన్ని చేసి ఈరోజు చనిపోవడం జరగడం చాలా చాలా బాధాకరంగా భావిస్తూ ఉన్నాము. ప్రభుత్వము కుటుంబానికి, కుటుంబ పోషణకి, పిల్లల భవిష్యత్తు కోసం, పిల్లలకు ఉద్యోగాలు వచ్చే వరకు కూడా వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటామని కూడా వాళ్ళకి హామీ ఇవ్వడం జరుగుతూ ఉన్నింది. నాగలింగ అన్న చనిపోయే ముందు కూడా ఒక వాయిస్ నోట్ కూడా వాళ్ళ భార్యకి పెట్టడం జరిగిందని వాళ్ళు చెప్తా ఉన్నారు. అప్పుల ఒత్తిడితో నేను తట్టుకోలేక వాళ్ళు రోజు ఫోన్లు చేయడం కానీ అవమానంగా ఫీల్ అయ్యి నేను ఈ పని చేస్తూ ఉన్నాను, పిల్లలను బాగా చూసుకో అని చెప్పి మరి ఈరోజు చనిపోవడము చాలా చాలా విషాదం అని కూడా తెలియజేస్తూ ఉన్నాం. కుటుంబ సభ్యులకు అంతా కూడా భరోసా ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా పిల్లల భవిష్యత్తు కోసము ఎటువంటి సహాయ సహకారాలు ఉన్నా కావాలన్నా కూడా ఇస్తామని కూడా తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈ ఆత్మహత్య చేసుకోవడం అనేది కూడా ఆ కుటుంబ సభ్యులకు తీరని లోటు, ఇంటి పెద్ద దిక్కును కోల్పోవడము, అలాగే రానున్న రోజుల్లో పిల్లల స్కూల్స్కి కానీ పిల్లల చదువు కోసం కూడా మన ప్రభుత్వం నుంచి కూడా వాళ్ళకి సపోర్ట్ అందించేలాగా మేము సాయం అందిస్తాం. చిన్నపాటి మనం కూడా వాళ్ళ నిరుపేద కుటుంబం అయ్యేసరికి ఆర్థిక సాయం కూడా అందించడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా ఖచ్చితంగా ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి హత్య రాజకీయాలు, అంటే శవ రాజకీయాల్ని మళ్ళీ ఈరోజు ఈ కుటుంబ సభ్యులకి అంటగడుతూ వాళ్ళకి లేనిది బయటికి తీసుకొచ్చి వాళ్ళని ఇంకా విషాదంలోకి తీసుకెళ్లే పరిస్థితిని చూస్తూ ఉన్నాము. ఎందుకంటే వ్యాపారాల్లో నష్టాలు, కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి ఇబ్బందులు వల్ల ఒత్తిడికి లోనై తీసుకున్నటువంటి నిర్ణయము ఈరోజు తాత్కాలికంగా ఉన్నటువంటి జిల్లా సమస్యల్లో దాన్ని ఈరోజు అంటివేస్తూ ఈరోజు తప్పుదారి పట్టించే పరిస్థితిని చూస్తూ ఉన్నాం. రైతులు ఎవరు కూడా ఆందోళన చెందొద్దని చాలా స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తూ ఉన్నింది. సో ఖచ్చితంగా ఆ కుటుంబ సభ్యులకు కూడా అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ ఉన్నామండి.